ఈరోజు అనంతపూర్ రూరల్ మండలంలోని రాచన్పల్లి పంచాయతీ పరిధిలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఓపెనింగ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఎలక్షన్ దగ్గర పడుతూ ఉంది. అందరూ కలిసికట్టుగా పార్టీ విజయం కోసం పోరాడాలనే ఒక సంకల్పంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ లీడర్స్ అంతా కలిసి, తెలుగుదేశం పార్టీ లీడర్స్ కలిసి సునీతమ్మక్క ఆధ్వర్యంలో ఈరోజు పార్టీ కార్యాలయాన్ని ఓపెన్ చేయడం చాలా శుభ పరిణామంగా తెలియజేస్తున్నాం. రాబోయే కాలంలో ఇప్పటికే మేము విడతల వారీగా రూరల్ మండలంలో కూడా ప్రచారం మొదలు పెట్టడం జరిగింది. పామరాయి అయితేనేమి, అలాగే తాటిచెర్లు అయితేనేమి, ప్రతి గ్రామంలోనూ ప్రతి విలేజ్ ప్రతి ఇంటికి కలసడం జరిగింది. ప్రతి ఇంట్లో కూడా మేము ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఓటేసి చాలా నష్టపోయాం. ఖచ్చితంగా ఈసారి పరిటాల సునీతమ్మక్కని అలాగే నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకొని, పరిటాల సునీతమ్మక్క గారిని ఎమ్మెల్యేగా చేసుకొని మేము అభివృద్ధిలో పాలుపంచుకుంటామని చెబుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. రాబోయే దినంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులైతేనేమి, లీడర్స్ అయితేనేమి ఐక్యంగా పనిచేసి అత్యధిక మెజార్టీతో రూరల్ మండలంలో మెజార్టీ తెప్పిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నా నమస్కారాలు. అనంతపురం రూరల్ మండలం రాచానపల్లి పంచాయతీలో సిండికేట్ నగర్లో శ్రీమతి పరిటాల సునీతమ్మక్క గారి ఆదేశాల మేరకు ఇక్కడ సిండికేట్ నగర్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మన సిండికేట్ నగర్లో తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి రాబోయే కాలంలో మన పరిటాల సునీతమ్మక్క గారిని అత్యధిక మెజార్టీతో మన సిండికేట్ నగర్లో మెజార్టీ తెప్పించాలని నా కోరిక, మన సిండికేట్ నగర్ నాయకుల కోరిక, అందరి కోరిక తెలియజేసుకుంటున్నాను. అలాగే మేము కూడా ప్రతిరోజు కూడా కలిసికట్టుగా పనిచేసి అందరికీ ముందుకు పోయి మన పరిటాల సునీతమ్మక్కని గెలిపిస్తాము. అదేవిధంగా రూరల్ మండలంలో మేము మొన్న 19వ తారీఖు నుంచి కూడా ప్రచారం ప్రారంభించినాము. ప్రతి ఒక్క చోట ప్రతి ఊర్లో కూడా మంచి స్పందన వస్తుంది. మంచి స్పందనతో కూడా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఇంటి వారు కూడా పరిటాల సునీతమ్మక్క ఖచ్చితంగా అంటే ఈసారి ఓటేసి గెలిపిస్తాము, మా అవసరాలు కూడా మా సమస్యలు కూడా పరిష్కరించమని చెప్పారు. ఖచ్చితంగా అంటే పరిష్కరిస్తామని చెప్పాము.
అందరికీ నమస్కారము. ఈరోజు రూరల్ మండలం రాచన్నపల్లి పంచాయతీ నందు సిండికేట్ నగర్ గ్రామంలో పార్టీ ఆఫీస్ ఓపెనింగ్ చేయడం జరిగింది. అట్లానే సునీతమ్మక్కకి మెజారిటీ తెప్పియాలనే ఉద్దేశంతోనే రాచానపల్లి సిండికేట్ నగర్ కార్యకర్తలు, లీడర్లు అందరూ కలిసి కృషి చేసి ఎలక్షన్లో మెజారిటీ తెప్పిస్తామని కోరుచున్నాం.
ఇక్కడ వచ్చిన కార్యకర్తలు, నాయకులందరికీ నా నమస్కారాలు. నేను మొన్నటి వరకు వైఎస్ఆర్ పార్టీలోనే మొన్నే జాయిన్ అయినాను. ఇప్పుడు ఊరికే మాట్లాడేది కాదు, బూతు నెంబర్ లక్కయ్యకి రాపిచ్చి యా ఊర్లో ఎన్ని బూతులు ఉన్నాయి, మొన్న 672 ప్రకాష్ రెడ్డికి వచ్చినాయి. ఈ తూరే 1000 ఓట్లు మెజారిటీ చేయాలి ఈ పంచాయతీలో. తెలిసే ఉత్త మాటలు మాట్లాడి ఊరికే సోపు డబ్బులు పోటులు దిగి ఇవి కాదు, బూత్ కాడ నిలబడి ఇండ్లు తిరిగి ఓటు వేయించి ఈసారి 30,000తో మెజారిటీతో గెలిపిల్లని మా పట్టుదల.
అంటే మీరు వైసీపీ నుంచి టీడీపీలో రావడానికి కారణం ఏంటి?
కారణం ఏమంటే నేను ఆల్రెడీ బాలకృష్ణ ఫ్యాన్స్ అధ్యక్షుడిగా ఒక 10 ఏళ్ళు ఉన్నాను. అప్పుడు కొన్ని మా లోకల్ కారణాల వల్ల నేను ఆ రోజు కొద్దిగా మారాల్సిన అవసరం వచ్చింది. మళ్ళీ మొన్న మాకు ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు. ఆ ఇంట్లో ఒక ఎమ్మెల్యే కాదు, ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు. ముగ్గురు ఎమ్మెల్యేలోకి వాళ్ళ కాడికి తట్టుకోలేక యువతలు చాలామంది జాయిన్ అవుతున్నారు. దానికోసం నేను వచ్చి యువతలు చేరినాను.
అనంతపురం రూరల్ మండలం రాచానపల్లి పంచాయతీ సిండికేట్ నగర్ గ్రామం నందు తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కలిసి ఇక్కడ ప్రతి ఒక్కటి పాలు పంచుకొని అందరం కలిసికట్టుగా పనిచేసి సునీతమ్మక్కకు మా ఊరు నుండి 1000 ఓట్ల మెజార్టీ తెప్పించాలని ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ పోయి ప్రతి ఒక్క ఇంటి దగ్గర మేము చంద్రబాబు నాయుడు ఇప్పుడు తెచ్చే పథకాలను ప్రతి ఒక్క ఇంటికి వివరించి అందరికీ తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని, ప్రతి ఒక్కరూ వేయించాలని అందరికీ కోరుకుంటున్నాము. జై పరిటాల, జై జై పరిటాల, జై తెలుగుదేశం.
ఈరోజు అనంతపూర్ రూరల్ మండలం సిండికేట్ గ్రామం నందు మన గ్రామ కమిటీ మరియు రూరల్ మండల కన్వీనర్ మాజీ జెడ్పీటీసీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవం జరిగింది. ఈ సందర్భంగా ఈ రోజు నుంచి మేము గ్రామంలో అందరూ కలుపుకొని సమైక్యతో రాబోయే ఎన్నికల్లో సైకో పోవాలి, సైకిల్ రావాలని ఒక సంకల్పంతో పరిటాల సునీతమ్మని గెలిపించాలని ఒక గొప్ప సంకల్పంతో ప్రజల్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఈ కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా గ్రామంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసికట్టుగా వచ్చి మన చంద్రబాబు నాయుడు టీడీపీ అధికారంలోకి రాగానే సూపర్ 6 పథకాలు చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పేసి ప్రజల్లోకి తీసుకెళ్లడం జరిగింది. కాబట్టి గ్రామస్తులకు తప్పనిసరిగా ఐకమత్యంతో ఈ అరాచక ప్రభుత్వాన్ని, ఈ అవినీతి ప్రభుత్వాన్ని కూలదోవడానికి సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి పరిటాల సునీతమ్మ గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తారని, గెలుపు కోసం మన అందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి ఈరోజు ఈ పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేయడం జరిగింది. జై పరిటాల, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
ఈరోజు అనంతపురం రూరల్ మండలంలో సిండికేట్ నగర్లో పార్టీ ఆఫీసు ఓపెనింగ్ చేయడం జరిగింది. నిజంగా రాప్తాడు నియోజకవర్గంలో సిండికేట్ నగర్ టీడీపీ నాయకులు కార్యకర్తలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వీళ్ళని ఆదర్శంగా తీసుకొని మన రాప్తాడు నియోజకవర్గంలో కూడా ప్రతి ఒక్కరూ కలిసిమెలిసిగా పార్టీకి పనిచేసి పరిటాల సునీత అక్క గారిని పెద్ద మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ, ఇప్పుడు సూపర్ 6 ప్రోగ్రాము పథకాలు చెప్పడానికి మా నాయకులు, ముఖ్య నాయకులందరూ మండలాల్లో, గ్రామాల్లో తిరుగుతున్నారు. ఎక్కడ పోయినా కూడా భారీగా స్పందన వస్తుంది. ప్రతి ఇంటిలోనూ కూడా, ప్రతి ఇంటికి పోయి ఓటు అడిగితే కూడా, అన్న మీరు అడగాల్సిన అవసరం లేదన్నా, ఖచ్చితంగా మేము తెలుగుదేశం పార్టీకి సునీతమ్మక్కకి ఓటేస్తామన్నా, ఈ అరాచక పాలన తట్టుకోలేకపోతున్నామన్నా, ఇక్కడ ఈ ప్రకాష్ రెడ్డి గారు వాళ్ళ అన్నదమ్ములు చేస్తున్న అరాచకాలు చూడలేక ఆ రోజు ఏదో మేము ఒక్క ఛాన్స్ అని చెప్పి ప్రజలంతా మోసపోయి ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి ఓటేసినాము, ఇక్కడున్న ప్రకాష్ రెడ్డికి ఓటేసినాము. ఈసారి ఖచ్చితంగా పరిటాల సునీతక్కని మేము ముందర గెలిపించుకుంటామన్నా అని చెప్పి ప్రతి ఇంటి వాళ్ళు అదే చెప్తున్నారు. ప్రతి మహిళ కూడా అదే చెప్తున్నారు. ఉద్యోగస్తులు కావచ్చు, ఎవరిని కదిలించినా కూడా పరిటాల సునీతక్క గెలుపు తథ్యమని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా.